ప్రకటన గ్రంథము ఇరవయో అధ్యాయము ఆరో వచనం. ఈ మొదటి పునరుత్థానములో పాలుగలవారు ధన్యులును పరిశుద్ధులునయ్యుందురు. ఇట్టి వారి మీద రెండవ మరణమునకు అధికారము లేదు. వీరు దేవునికిని క్రీస్తుకును యాజకులై క్రీస్తుతో కూడా వెయ్యి సంవత్సరములు రాజ్యము చేయుదురు. ఈ వాక్యములోని మొదటి పునరుత్థానము అంటే పునరుత్థానుడైన యేసు ప్రభువు నుండి అంత్యక్రీస్తు ఏడేండ్ల పాలన కాలంలో శ్రమలు పొంది హతసాక్షులైన వారి పునరుత్థానము వరకు మొదటి పునరుత్థానమే. మొదటి పునరుత్థానంలోనికి వచ్చు వారు ఎవరనగా యేసు ప్రభువారు. యేసు ప్రభువు పునరుత్థానుడైనప్పుడు చెరను చెరగా తీసుకుని వెళ్ళిన పాత నిబంధన భక్తులు, ప్రభు రహస్య రాకడలో ఎత్తబడిన సార్వత్రిక సంఘము, అంత్యక్రీస్తు పాలనలో పునరుత్థానులైన ఇద్దరు సాక్షులు, శ్రమల కాలంలో హతసాక్షులై పునరుత్థానులైన ఇశ్రాయేలీయులు మరియు అన్యజనులు అని కొన్ని వచనాల ఆధారంగా గత వీడియోలో చూచాం. వీరి మీద రెండవ మరణమునకు అధికారము లేదు. ఇప్పుడు ఈ వాక్యములో చెప్పబడిన రెండు మరణాలను చూడబోతూ ఉన్నాం. బైబిల్ గ్రంథంలో మానవులు పొందు మరణములు రెండుగా చెప్పబడ్డాయి. మొదటిది భౌతిక మరణము లేదా శరీర సంబంధమైన మరణము. ఈ మరణము మానవులందరికీ తప్పనిసరి. రెండవది ఆత్మ సంబంధమైన మరణం. ఈ మరణాన్నే రెండవ మరణము అంటారు. ఎవరైతే పాప స్వభావం కలిగి మరణిస్తారో, రెండవ పునరుత్థానంలో బ్రతుకుతారో వారు తీర్పు పొంది అగ్నిగుండంలో వేయబడతారు. ఇదే రెండవ మరణము. ఈ సత్యాన్ని మనము ప్రకటన ఇరవయో అధ్యాయము పద్నాలుగు నుండి పదిహేను వచనాల్లోను, ఇరవై ఒకటవ అధ్యాయము ఎనిమిదవ వచనంలోనూ చూడవచ్చు. యేసు ప్రభువును అంగీకరించి మొదటి పునరుత్థానములో పాలు పొందిన వారి మీద ఈ మరణానికి అధికారం లేదు. ప్రస్తుతము రెండవ పునరుత్థానాన్ని చూడబోతూ ఉన్నాం. రెండవ పునరుత్థానము ఆదాము నుండి వెయ్యేండ్ల పాలన ముగిసే వరకు ఈ మధ్యకాలంలో మరణించిన పాపులందరికీ యేసు ప్రభువు వెయ్యేండ్ల పరిపాలన తరువాత ఉంటుంది. ఈ రెండవ పునరుత్థానంలో బ్రతికించబడిన వారు ధవళ మహాసింహాసన తీర్పునకు వెళ్ళి తదుపరి అగ్నిగుండంలో వేయబడతారు. ఈ అగ్నిగుండంలో పాపులు వేయబడుటే రెండవ మరణము. యేసు ప్రభువును నమ్మి మొదటి పునరుత్థానంలో పాలు పొందిన వారందరూ వెయ్యేండ్ల పాలనలో యేసు ప్రభువుతో పాటు రాజ్యం చేస్తారు. యేసు ప్రభువును నమ్మక పాపములోనే జీవించిన వారు వెయ్యేండ్ల పాలన తరువాత పునరుత్థానులై తీర్పు పొంది అగ్నిగుండంలో వేయబడతారు. యేసు ప్రభువును పాప పశ్చాత్తాపంతో నమ్మండి. రెండవ మరణాన్ని తప్పించుకుని వెయ్యేండ్ల పాలనలో రాజ్యం చేయండి. God bless you. Thank you. Reference కోసం డిస్క్రిప్షన్ చూడండి.